ఏమండి, కొంచెం నా మొబైల్లో బ్యాటరీ అయిపోయింది, మీ ఫోన్ ఇస్తారా? ఒకసారి ఇంటికి అర్జెంట్గా ఫోన్ చేసుకొని ఇస్తాను. ఫోన్ లేదు ఏం లేదు, పో ఇక్కడ నుంచి. నువ్వు నాకు లైన్ వేయడానికే కదా వచ్చి ఫోన్ అడుగుతున్నావు. అమ్మయ్యా, వెళ్ళిపోయాడు. నా దానిలో రీఛార్జే లేదు, ఫోన్ ఎలా ఇవ్వను?
నిజంగా సమంతలాగే ఉన్నానా?
సేమ్ టు సేమ్ సమంతలాగా ఉంటావు. సమంత ఒకవేళ లేకపోయినా సమంత డూప్ కింద నువ్వు సినిమా కూడా చేసేవచ్చు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
అదేలే, వాళ్ళు హీరోయిన్లు కదా, ముఖానికి ఇంత ఇంత మేకప్లు వేసుకుంటూ ఉంటారు. నేను వేసుకోపోయినా బానే ఉంటా కదా కదా?
ఆ, ఆ, ఉంటా ఉంటా.
You are really a god gifted child.
నిన్న మా పక్కింటి డాబా మీద నుంచి గాలికి శారీ వచ్చి పడింది. దీనికి బ్లౌజ్ కుట్టించుకోవాలా లేదా పక్కింటి డాబా మీద నుంచి పడే వరకు ఆగాలా?
కష్టపడి పనిచేస్తే వచ్చే ఫలితం తీయగా ఉంటుందని ఎవరండి చెప్పింది? నేను కష్టపడి నిమ్మకాయ పిండాను, ఫలితం పుల్లగా ఉంది.
అదే బయటకు వెళ్దామన్నారు కదా, పదండి వెళ్దాం. వెళ్దాంలే, కానీ ఒక మంచి టీ పెట్టుకురా. ఇంతలా రెడీ అయినా పనులు చేయక తప్పట్లేదు. ఇదిగోండి అత్తయ్య టీ. మీ వాళ్ళు ఏం నేర్పించారు నీకు? టీ పెట్టడం కూడా రాదా? కాకపోతే మా వాళ్ళు ఏం చేస్తారు? మా వాళ్ళని ఎందుకు తిడుతున్నారు? ఫోన్ సరిగ్గా పనిచేయకపోతే ఫోన్నే కాదు, ఫోన్ తయారు చేసిన వాళ్ళని కూడా తిడతారు. అలాగే ఇది కూడా. ఫోన్ ని వాడడం రాని వాళ్ళ చేతిలో పెడితే ఇలాగే ఉంటుంది. అత్తయ్య, ఏంటమ్మా? అత్తయ్య, ఈ చాకు తెగట్లేదు, ఎక్కడ తీసుకున్నారు? అదా, మీ వాళ్ళు పెట్టిందే, మీ వాళ్ళు పెట్టిందే. ఓ, అవునా? ఇప్పుడు బాగానే తెగుతుంది అత్తయ్య గారు. తెగుద్ది. అత్తయ్య, ఈరోజు షాపింగ్కి వెళ్దాం రండి. ఎప్పుడు చూడు షాపింగ్ షాపింగ్. నా కొడుకు సంపాదన అంతా ఈమె షాపింగ్కే అయిపోతుంది. ఈమెని ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు. నాకు తలనొప్పిగా ఉంది, నేను రానులే అమ్మా. అది కాదండి, ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ అంట. అది కాకుండా అత్తా కోడళ్ళకి బహుమతులంట. అవునా, నేను రెడీ, వెళ్దాం పదా. అదేంటి రానన్నారుగా? నువ్వే కదా ఆఫర్ పెట్టారన్నా 1+1, పదా. ఆశీర్వదించండి అత్తయ్య. కలకాలం చల్లగా సంతోషంగా ఉండమ్మా. ఏంటి మీరు ఉండనిస్తారా?
ఇట్ట తయారయ్యారే మీరంతా.
మీరు ఉండనిస్తారా? ఈ కోడలి పిల్ల ఏది, ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడా కనిపించట్లేదు. ఓ, ఇక్కడున్నావా? ఏం ఆలోచిస్తున్నావమ్మా? ఏం లేదత్తయ్య, మొన్న ఎంట్రన్స్ టెస్ట్ రాశాను కదా, అందులో ఫెయిల్ అయిన వాళ్ళకి ఇంటికి ఫోన్ వస్తుందన్నారు. నేను అందుకే వచ్చిన క్వశ్చన్స్ కూడా ఆన్సర్ పెట్టలేదు. వాళ్ళు ఐఫోన్ పంపిస్తారా ఆండ్రాయిడ్ పంపిస్తారా అని. నా అదృష్టం బాగుండి వాళ్ళు ఐఫోన్ ప్రో మ్యాక్స్ పంపించారనుకోండి, భలే ఉంటది కదా. ఈ మాత్రం తెలియకుండానే ఇంత చదువులు చదివావా? నువ్వు కాస్ట్లీ బట్టలు వేసుకున్నంత మాత్రాన పెద్దదాని అయిపోయినట్టు కాదే. మరి నీ పాత బట్టలు నీకు చిన్నవైనప్పుడు నువ్వు పెద్దదానమైనట్టు. నిన్న ఫ్రెండ్స్ అందరం పబ్కి వెళ్దాం పబ్కి వెళ్దాం అంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని పబ్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక లైటింగ్ సరిగా రానే రాలేదు, లూజ్ కనెక్షన్ అనుకుంటా, వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి. ఆ చీకట్లోనే తినేసి వచ్చేసాం. చాలా సంవత్సరాల తర్వాత నా ఎనిమి ఫోన్ చేసింది నాకు, చేసి సారీ చెప్పింది.
ఎందుకు?
బై మిస్టేక్ కాల్ వచ్చిందని.
అత్తయ్య, మీరు ఎప్పుడైనా నా వల్ల బాధపడ్డారా? ఎందుకే అలా అడుగుతున్నావు? చెప్పండి అత్తయ్య, ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నా వల్ల మీరు బాధపడ్డారా? ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు మా ఇంటికి వచ్చిన దగ్గర నుంచే నాకు బాధలు అలవాటైపోయాయి. హే ఊరుకోండి అత్తయ్య. ఏమ్మా దుర్గా, వచ్చే వారం ఎంట్రన్స్ టెస్ట్ ఉందన్నావుగా, చదువుకుంటున్నావా లేకపోతే ఫోన్ చూస్తున్నావా? చదువుకుంటున్నాను అత్తయ్య, ఫోన్ లేదు ఏం లేదు, చూడండి ఎప్పుడు మీకు అనుమానమే. ఏమ్మా చిటి, చదువుకుంటున్నావా లేకపోతే నువ్వు కూడా ఫోన్ చూస్తున్నావా? చదువుకుంటున్నానని, నా దగ్గర ఫోన్ లేదు ఏం లేదు, కావాలంటే చూడు. ఎందుకు అట్లా అనుమానిస్తావు? ఏంటో ఒక్కదాన్నే ఎన్ని పనులను చూసుకోవాలి, అన్ని నేనే చూసుకోవాలి, అందరూ సరిగా చేస్తున్నారా లేదా అని చెప్పేసి. నేను ఎవరిని సతాయించట్లేదులేండి, ఎవరి పనులు వాళ్ళు జాగ్రత్తగా చేసుకుంటున్నారా లేదా అని ఒకదాన్నే చూసుకోవాలి కదా, ఎన్నని చూసుకోను. అవును, మీరు మార్నింగ్ పాలు ఎక్కడ తీసుకొచ్చారు? ఆ రాజుగారి షాప్ లోనే తీసుకొచ్చారా? ఎన్నిసార్లు చెప్పాను మీకు అక్కడ పాలు తీసుకురావద్దు, పొంగిపోతున్నాయని. ఈ రోజు కూడా పొంగిపోయాయి. సర్లే గానీ వచ్చాక శుభ్రం చేయండి స్టవ్. ఏంటత్తయ్య ఖాళీ కూర్చున్నారు? ఏం పని లేక తోచక ఖాళీ కూర్చున్నానమ్మా. ఓ అవునా, అయితే నా దగ్గర కొన్ని టిప్స్ ఉన్నాయి, చెప్పమంటారా? ఆ చెప్పు, వింటాను. మీకు ఆకలేసింది అనుకోండి, వెంటనే అన్నం తినేసేయండి. మీకు దాహం వేసింది అనుకోండి, వెంటనే వాటర్ తాగేసేయండి. సిలిండర్లో గ్యాస్ అయిపోయింది అనుకోండి, వెంటనే కొత్త గ్యాస్ కనెక్షన్ పెట్టేయండి, ఓకేనా? మీకు చెమట పోసింది అనుకోండి, వెంటనే ఫ్యాన్ వేసేసి. ఆహా, టీవీ చూస్తున్నప్పుడు రిమోట్ లో బ్యాటరీస్ అయిపోయాయి అనుకోండి, వెంటనే కొత్త బ్యాటరీస్ వేసుకోండి. ఓహో, ఏసీ వేసుకున్నప్పుడు ఏసీ రిమోట్ పనిచేయలేదు అనుకోండి, అందులో కూడా బ్యాటరీస్ వేసుకోండి. ఆహా, ఇంకా మీకు చెమట పోసినప్పుడు ఫ్యాన్ వేసుకోండి. ఇలాంటివి నా దగ్గర చాలా టిప్స్ ఉన్నాయి, ఇంకా చెప్పమంటారా? నేను అంత తింగరదానిలాగా పని లేని దానిలాగా కనిపిస్తున్నానా నీకు ఖాళీగా? అవును మరి మీరేగా పని లేకుండా ఖాళీ కూర్చున్నారు, ఇంక మీరే దొరికారు నాకు. ఆ? అత్తయ్య, ఇంట్లో ఏం తోచట్లేదండి. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? బిజినెస్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏం బిజినెస్ ఏంటి? చీరల వ్యాపారం చేద్దాం అనుకుంటున్నానండి, ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది దానికి. ఆ అలాగే చెయ్యి. చెయ్యమనగానే సరిపోదు, డబ్బులు కూడా ఇవ్వాలి దానికి. డబ్బులు ఇవ్వండి. అయితే బీరువాలో డబ్బులున్నాయి, వెళ్ళి తెచ్చుకో. అక్కడ బీరువాలో లేవత్తయ్యా. ఆ అవునా, వంటగదిలో టీపొడి డబ్బాలో ఉన్నాయి చూడు. అక్కడ టీపొడి డబ్బాలో కూడా చూసా, లేవు. అయ్యో మర్చిపోయాను, సెకండ్ బెడ్రూమ్ లో కబోర్డ్ లో ఉంటాయి చూడమ్మా. అక్కడ సెకండ్ బెడ్రూమ్ లో బీరువాలో కూడా చూసా, లేవు. లేవా? అయితే బెడ్రూమ్ లో కబోర్డ్ లో చూడమ్మా. అక్కడ కూడా లేవత్తయ్య గారు. డబ్బులు లేకపోతే లేవని చెప్పొచ్చు కదా, ఎందుకు నన్ను అలా తిప్పిస్తున్నారు? నువ్వు చీరల వ్యాపారం చేయలేవు. నేనెందుకు చేయలేను? చీరల వ్యాపారం చేయాలంటే చాలా సహనం, ఓర్పు కావాలి. వచ్చిన వాళ్ళందరూ అది చూపించి ఇది చూపించని ఓపెన్ చేయమని పొద్దాక అడుగుతా ఉంటారు. విసుక్కోకుండా చూపించాలి. ఒక 2-3 చోట్ల డబ్బులు ఉన్నాయేమో చూడు అంటేనే నువ్వు విసుక్కుంటున్నావు. ఇంక నువ్వు చీరల వ్యాపారం ఏం చేయగలుగుతావు? ఆ చిటి, ఆ నాని ఏంటి? ఒకసారి ఎండకొస్తుందో లేదో చూడమ్మా బయట. సరే నాని చూసొస్తాను. ఎండేం రావట్లేదు నాని, బయట మబ్బుగానే ఉంది. అమ్మాయి దుర్గా. ఆ అత్తయ్య పిలిచారేంటి? నువ్వు కూడా ఒకసారి బయట ఎండకొస్తుందో లేదో చూడమ్మా. సరే అత్తయ్య చూసొస్తాను. బయట ఎండేం రావట్లేదు అత్తయ్య, మబ్బుగానే ఉంది. ఏంటి పొద్దాకు నీ చాదస్తంతో పిల్లల్ని విసిగిస్తున్నట్టున్నావు? ఏం లేదండి, మొన్న ఒక బుక్ లో చదివాను, ఇలా పిల్లలకి అమ్మైనా అత్తైనా పనులు చెప్తూ ఉంటే వాళ్ళ బంధుత్వం అనేది గట్టిపడుతుందంట. సో అందుకని నేను చెప్తున్నాను. అమ్మాయి దుర్గా, మళ్ళీ ఒకసారి చూడమ్మా ఎండ వస్తుందో లేదో. ఆ అత్తయ్య సరే చూసొస్తాను. ఎండగానే ఉంది అత్తయ్య బయట. అమ్మయ్య ఎండ వస్తుందా? మీ మామయ్య గారు ఏసీ పెట్టించినప్పటి నుంచి వర్షాలే 50,000 పెట్టి పెట్టించావు, ఇంతవరకు ఒకసారి కూడా ఏసీ వేసుకోలేదు, ఎండలు మొత్తం పోయాయి అంటున్నాడు. ఎండలు వస్తున్నాయిగా, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి, నేను లోపలికి వెళ్ళి ఏసీ వేసుకొని పడుకుంటాను హాయిగా.